హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ట్రెడిషనల్గా మట్టి కుండలో chicken biryani అండి. ఈ chicken biryani బిగినర్స్ నుండి బ్యాచిలర్స్ వరకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని మరీ పెద్ద సైజు ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ని అయితే వేసుకోవాలండి. నేను నార్మల్ సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని రైస్ని అయితే మనం గంట పాటు నానబెట్టాలి. రైస్ని మనం ఎంత నానబెడితే మనకి ఈ రైస్ అనేది పొడి పొడిగా మెత్తగా వస్తుంది. మట్టి కుండలో మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హోల్ గరం మసాలానైతే వేసుకోవాలండి. ఇలా గరం మసాలాలంతా వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలంతా కూడా ఆయిల్లో ఒక నిమిషం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు నుండి నాలుగు ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవు పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చిని మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకుని ఉల్లిపాయలంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే మన బిర్యానీ టేస్ట్ అనేది కూడా అంత బాగుంటుంది. మరి పచ్చిగా ఉండేటప్పుడు మనం బిర్యానీ చేయకూడదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు the mixie పట్టి వేసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక పిడికెడు పుదీనా, ఒక పిడికెడు వరకు కొత్తిమీర తరుగుని వేసుకొని ఒక రెండు నిమిషాలు వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే తొందరగా అడుగు పడుతుంది. కాబట్టి ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకొని టమాటాలనంతా కూడా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలనంతా కూడా ఆయిల్లో ఈ విధంగా అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ వీటినైతే టమాటాలని పూర్తిగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలంతా పూర్తిగా మగ్గి వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయింది కదా. ఈ విధంగా టమాటాలనంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ని ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా చికెన్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం వేసిన ఉల్లిపాయలు టమాటాలంతా కూడా ఉల్లిపాయలకి బాగా కలిసిపోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు వీటిని అయితే కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చికెన్ నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి చికెన్ అంతా కూడా బాగా ఫ్రై అయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ఇందులో రెండు స్పూన్ల వరకు కారం, వన్ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ జస్ట్ కలర్ కోసం వేస్తున్నాను, మీరు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఈ మసాలాలంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. మనం మసాలా వేసాం కదా, త్వరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ విధంగా అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు వీటిని ఫ్రై చేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయ్యి చికెన్ అంతా కూడా బాగా కుక్ అయింది కదా. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే ఒక నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగు పోసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి వీటిని కూడా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఒక మూడు నుండి నాలుగు నిమిషాల వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయిపోయింది కదా. ఈ విధంగా అంతా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసులోనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నారనుకోండి, వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి వాటర్ అంతా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించాలి. చూడండి, ఈ విధంగా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టిన రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని మూత పెట్టి ఒక రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని కంప్లీట్గా లోలో పెట్టుకొని మూత పెట్టి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పది నిమిషాల తర్వాత ఒకసారి అంతా బాగా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కంప్లీట్గా స్ప్రెడ్ చేసినట్టు పెట్టి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్ అంతా కూడా కమ్ మెత్తగా కుక్ అయిపోయి రైస్ అంతా కూడా వాటర్ లేకుండా ఎంత పొడి పొడిగా కుక్ అయిందో ఈ విధంగా కుక్ చేసుకోవాలి. అసలు అడుగు కూడా పట్టలేదండి, అంత బాగా కుక్ అయింది రైస్ అంతా కూడా.
వీటికి ఎటువంటి సైడ్ డిష్గా కర్రీస్ కానీ కుర్మాలు కానీ అవసరం లేదండి, అలానే తినేయచ్చు పెరుగు పచ్చడితో. అంత బాగుంటుంది ఈ chicken biryani అయితే. బ్యాచిలర్స్ నుండి బిగినర్స్ వరకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.